No, Teja actually like my family. నేను కృష్ణ అని పిలుస్తాను కానీ, సో I think రాజమండ్రిలో ఇంత అది మ్యాసివ్ జిమ్ అసలు యాక్చువల్గా, అవునా? చాలా పెద్దది నాకు తెలిసి. It's very good. So అది ఓపెన్ చేయడానికి వచ్చాను. Thank you అండి, thank you very much. Wish you the best.
Thank you sir, thank you sir.
Wish you the best. Thank you sir, thank you.
Rajahmundry వచ్చారు కదా, మీకు ఎలా?
బాగుంది, సొంత వచ్చినట్టుంది మా గోదావరి కదా మాది.
సార్, మీ సినిమాలన్నీ కూడా ఇక్కడే తీస్తారు కదా, నెక్స్ట్ అన్ని సినిమాలు తీస్తారు?
యా,
పుష్ప కానీ సింధూరం కానీ ఇవన్నీ కూడా ఇటేపే తీశారు, మళ్ళీ ఎక్కడ తీస్తారు?
తెలిసింది.
పుష్ప 3 ఉన్నదా?
పుష్ప 3 ఉంది,
పుష్ప 3 ఉంది.
పుష్ప 3 షూట్ ఉంటుంది ఇక్కడ ఇప్పుడు చరణ్తో.
మళ్ళీ ఇంకా ఏం సినిమాలు తీసేయాలి? రామ్ చరణ్ ఏంటంటే మూవీ పేరు
ఇంకా పేరు పెట్టలేదు.
ఏంటి? లవ్ స్టోరీయా లేకపోతే ఏమన్నా ఎంటర్టైన్మెంట్?
ఇప్పుడు బుచ్చిబాబు నా శిష్యుడు డైరెక్ట్ చేస్తున్నాడు. ఆ సినిమా తర్వాత నేను చేస్తాను.
సార్, పుష్ప సినిమా
మీరు ప్రెజం గురించి అడగాలి, కృష్ణ గురించి అడగాలి, ఓకేనా? సో ఇంత కష్టపడి జిమ్ పెట్టాడు రాజమండ్రిలో.
సార్, ఈరోజు ఓజీ రిలీజ్ అవుతుంది.
సో ఇది ఎక్స్ప్లోర్ చేయండి, దీని గురించి మాట్లాడండి, it's better.
ఈరోజు ఓజీ రిలీజ్ అవుతుంది కదా, ఎలా ఉండబోతుంది?
కేఫ్ కూడా ఉందా కింద? కేఫ్ కూడా ఉంది చూడండి, ఎంత పెద్ద స్క్రీన్ పెట్టాడు. లైక్ ఏదో హైదరాబాద్లో ఉన్నట్టుంది నాకు, రాజమండ్రిలో ఉన్నట్టు.
sir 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 OG cinema release అవుతుంది కదా ఈరోజు, మళ్ళీ
ఓజీ సినిమా రిలీజ్ అవుతుంది కదా, ఎలా ఉండబోతుంది?
Wish the best.
1000 రూపాయలు టికెట్ పెడుతున్నారు వాళ్ళు, 1000 రూపాయలు టికెట్.
చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. డెఫినెట్ మీరు ఎంజాయ్ చేస్తారు. I believe that. Specially director and Kalyan గారిని ఎప్పుడు వెయిట్ చేస్తారా చూడాలని. డెఫినెట్ చాలా మంచి హిట్ అవుతుంది.
సార్ దేని
ఇంకా దాని గురించి డిస్కషన్ జరగలేదండి, అదే మాకైతే తెలియదు. బట్ డెఫినెట్గా చాలా షూటింగ్స్ ఇక్కడ చేస్తున్నాం కదా మేము. రంగస్థలం దగ్గర నుంచి ఇక్కడ చేస్తున్నాం షూటింగ్ నేను.
అవునండి.
ఓకే.
ఆయన నెంబర్ చెప్తారు, నువ్వు ఆయన.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి One Way News.